సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో బాగా వినిపిస్తున్న సెలబ్రిటీల్లో రేణు దేశాయ్ కూడా ఒకరు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇక ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంటారు. ఇక ఇదే సమయంలో తనని ట్రోల్ చేసే వారికి సైతం ఆమె తనదైన రీతిలో సమాధానం ఇస్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో సమాజంలో జరుగుతున్న తప్పులపై రేణు దేశాయ్ ఎప్పటికప్పుడు తనదైన శైలిలో స్పందించడం జరుగుతూ ఉంది. ఇక జంతువులను విమర్శిస్తే రేణు దేశాయ్ వేగంగా స్పందిస్తూ ఉంటారు. ఇక రేణు దేశాయ్ పలు ఎన్జిఓలను నడుపుతూ ఉన్నారు. తద్వారా జంతువులతో పాటు అనాథాశ్రమాలకు సైతం ఆమె సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా రేణు దేశాయ్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రేణు దేశాయ్ తల్లి మరణించారు. ఇక యొక్క విషయాన్ని రేణు దేశాయ్ తన సోషల్ మీడియా వేదికగా తెలియజేయడం జరిగింది. తన తల్లి ఫోటో షేర్ చేస్తూ ఆమెకు ఓం శాంతి అంటూ రాసుకొచ్చారు. అలాగే తన పోస్ట్లో పునర్వసి జననం, పునర్వింపు మరణం, పునర్వింపు జననం, జాతరే శయనం, ఇహ సంసారే బాహు దుస్తరే కృపయే పరే పాపి మురారే. మళ్ళీ ఒకటిగా పుడుతుంది, మరలా ఒకరుగా మరణిస్తారు, మరలా ఒకరిగా తల్లిలో కడుపులో నిద్రపోతారు. ఈ అపరిమితమైన జీవన సముద్రం దాటానికి నాకు సహాయం చేయండి, ఇది దాటలేనిది నా ప్రభు అంటూ ఆదిశంకరాచార్యులు చెప్పిన అంశాన్ని కూడా రాసుకొచ్చారు. అయితే రేణు దేశాయ్ తల్లి ఎలా చనిపోయారు, ఆమె మరణానికి కారణం ఏంటి అనే విషయాలు మాత్రం వెల్లడించలేదు. అయితే ఇప్పుడు రేణు దేశాయ్ చేసిన ఈ యొక్క పోస్ట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి.